అమ్మా, టిఫిన్ రెడీయా?
టిఫిన్ చేస్తున్నానమ్మా, దోశలు వేస్తున్నాను. అందులోకేమో రెండు రకాల చట్నీలు చేస్తున్నాను. నిన్న డాడీ అల్లం పచ్చడి చేయన్నారు, ఇంకా మీకేమో కొబ్బరి పచ్చడి అంటే ఇష్టం కదా, అందుకని కొబ్బరి పచ్చడి కూడా చేస్తున్నాను.
అవును.
ఇగో కొబ్బరి పచ్చడికి అయితే ఇంకా పచ్చిమిర్చి జీలకర్ర వేపేసుకున్నాను నేను. ఇంకో పుట్నాలు, పచ్చి ఎల్లుల్లిపాయ ఒకటి వేస్తున్నాను. ఇంకా తురుముకున్న కొబ్బరి,
ఇంకా
కొంచెం అదే తగినంత ఉప్పు వేసుకొని మనం వాటర్ వేసుకొని దీన్ని మెత్తగా ఆడేసుకోవాలి.
ఓకే. కొబ్బరి చట్నీ అయ్యిందా అమ్మా?
అయిపోయింది. ఇగో తాలింపు కూడా వేపేసాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరిమాకు.
ఓకే.
ఇది చల్లారిన తర్వాత నేను ఇదిగో ఇందులో వేసేసుకుంటున్నాను.
ఇప్పుడేం చేస్తున్నావమ్మా?
అల్లం పచ్చడి అమ్మా, ఇదిగో అల్లం పచ్చడి చేస్తున్నాను.
మరి దాని ప్రాసెస్ చెప్పవా?
చెప్తాను. ఎల్లుల్లిపాయలు ముందే వేయించేసుకున్నాను. ఇదిగో అల్లం చిన్న ముక్క ఇలా కట్ చేసుకున్నాను, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ. అందులోకి ఇదిగో ఒక 50 గ్రాముల చింతపండు నానబెట్టుకున్నాను, కొంచెం బెల్లం. మనకి అల్లం పచ్చడి అంటే తీయగా ఉంటేనే బాగుంటుంది కదా, అందుకు ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసుకుని వేయించుకుంటాను.
అవును.
మొదలు ఇవి వేగినాయి కదా, ఇప్పుడు అల్లం అవి బాగా వేగినాయి కదా, మంచి స్మెల్ వస్తుంది.
ఉమ్.
ఇగో ఇప్పుడు ఎండుమిర్చి ఆల్రెడీ నేను ఎల్లుల్లిపాయ వేపేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిపి వేయించేసుకోవాలి.
గుమ్మగుమ్మలు అక్కడ దాకా వచ్చేస్తుంది. ఏం చేస్తున్నావు?
అవునా, అదే దోశలు వేస్తున్నాను కదండి, అందులోకి అల్లం చట్నీ చేస్తున్నాను. అల్లం ఫ్లేవర్ అది బాగా ఏగి మంచిగా వస్తుంది.
అదే మంచి గుమ్మగుమ్మలు ఆడిపోతుంది, ఏంటా అని.
దోశలు వేస్తున్నాను.
ఉమ్. అల్లం చట్నీ అనమాట ఇది.
మధు ఇగో ఏగిపోయినాయి చూడమ్మా, ఏగిపోయినాయి బాగానే.
ఉమ్.
నేను ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీలో వేసేసుకుని మెత్తగా ఆడేయాలి. ఇగో ఇందులో కొంచెం ఉప్పు వేస్తున్నాను ఫస్ట్, అంటే బాగా మెత్తగా అవుతుంది కదా ఉప్పు ఉంటే ఇంకా గరగరేమంటేనే. ఇది దీన్ని కొంచెం ముందు పౌడర్ చేసేసుకుంటానే.
సరే.
మధు ఇదిగో ఇలా పౌడర్ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం బెల్లం, చింతపండు నానబెట్టాను కదా, ఇందులో గింజలు అవి ఏమీ లేకుండా చూసుకోవాలి.
ఉమ్. ఆ.
ఎందుకంటే ఇలా ఇంకా డైరెక్ట్ వేసేసి మొత్తం ఇవన్నీ మిక్సీ పట్టేస్తాను ఇప్పుడు. మధు ఇదిగో అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒక గిన్నెలో తీసేసుకుందాం.
ఉమ్. దీనికి తాలింపు అవేం అక్కర్లేదా?
అక్కర్లేదమ్మా, అన్నీ ఆల్రెడీ ధనియాలు జీలకర్రలు అన్నీ వేసాను కదా, మళ్ళీ తాలింపు ఎందుకు అది.
ఉమ్.
మధు, ఇప్పుడు నేను ఏం చేశాను తెలుసా? ఇప్పుడు గట్టి చట్నీ ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఆ మిక్సీలో కొంచెం వాటర్ పోసేసి ఇదిగో ఇలాగ కలుపుకున్నాను. ఇప్పుడు ఎందుకంటే కొంచెం ఇది నిలవ ఉంటుంది మనకి, ఇంత అల్లం పచ్చడి ఇంత పట్టినప్పుడు దాచుకుంటాం కదా, అందుకని ఇది పక్కకు పెట్టేస్తాను.
అవును.
మనకి కావాలన్నప్పుడు ఇది ఇంకా చిక్కగా కావాలంటే కొంచెం ఇలా తీసుకుని ఇందులో మిక్స్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఏ?
ఓ.
ఇదిగో మనకి ఇప్పుడు కొబ్బరి చట్నీ, అల్లం పచ్చడి రెండు రెడీ అయిపోయినాయి. ఇంకొకటి దోశలు వేసేసుకుందామే.
వేసుకుందాం. ఏంటమ్మో తెగ బుస్ బుస్ అనిపించేస్తున్నావు?
దోశలు వేయడానికమ్మా కొంచెం ఆయిల్ వేసి ముందు, అలా అంటే మనకి ఈజీగా వస్తుంది దోశ కూడా. ఇప్పుడు వేసేస్తున్నాను. ఇదిగో నేను పిండి రుబ్బేసాను కదా.
ఆ.
ఇది. మాధురి, దా, ఇదిగో దోశ రెడీ అయిపోయింది. డాడీని పిలు.
డాడీ, డాడీ.
రండి, టిఫిన్ రెడీ.
వస్తున్నా వస్తున్నా.
కొబ్బరి చట్నీ, మీకు ఇష్టమైన అల్లం పచ్చడి.
అల్లం చట్నీ.
ఎలా ఉందో చెప్పండి.
బాగా క్రిస్పీగా ఉంది. ఉంది అల్లం అల్లం భలే ఉంది.